Welcome to SSTV5 ప్రేక్షకులకు నమస్కారం. నమ్మి ఓటేసి గెలిపిస్తే మనల్ని నట్టేట ముంచాడని టీఆర్ఎస్ నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. సోమవారం మాసాయిపేట మండలంలోని మాసాయిపేట, రామంతాపూర్, రామంతాపూర్ గిరిజన తాండా, లింగారెడ్డిపల్లి గ్రామాలలో పర్యటించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఎన్నో హామీలు ఇచ్చి నేడు 4 నెలలు గడిచినా ఇప్పటికీ ఏ ఒక్క హామీ నెరవేర్చలేని నిస్సహాయ స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉందన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలకు మించి చెప్పలేని హామీలను సైతం అమలు చేసిన ఘన చరిత్ర టీఆర్ఎస్ పార్టీకి ఉందన్నారు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మి ఓటేస్తే కరెంటు లేక పంటలు ఎండిపోతున్నాయని, ప్రజలకు తాగునీటి అందించలేక పనికిరాని హామీలను ప్రజలకు చెప్పి ఆ ప్రజలు నమ్మి ఓటేస్తే నిండా ప్రజలను ముంచేశాడన్నారు. ఈసారి మెదక్ ఎంపీ పార్లమెంట్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని సునీతా లక్ష్మారెడ్డి ప్రజలకు పిలుపునిచ్చారు. ఎన్నికలకు ముందు నమ్మబలికిన 6 గ్యారంటీలు ఏమయ్యాయని ఆమె ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. రైతు రుణమాఫీ 9వ తారీఖు వరకు 2 లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అలాంటి 9 తారీఖులు ఎన్ని పోయాయని రోజులు నెలలు గడుస్తున్న హామీలను మర్చి మరోసారి ప్రజలను మభ్యపెట్టడానికి ప్రజల ముందుకు వచ్చాడని, అలాంటిది నేటి ఎలక్షన్లో ఎలాంటి పాచిక పారదని సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. 4 నెలల్లోనే ప్రజల నుండి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకత ఎదురైందన్నారు. నేడు జరగబోయే ఎంపీ ఎలక్షన్లే నిదర్శనమని, రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ స్థానాలను టీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుందని ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో మాసాయిపేట మండల అధ్యక్షుడు మాజీ సర్పంచ్ మధుసూదన్ రెడ్డి, మాజీ సర్పంచ్ నాగరాజు, జిల్లా గ్రంథాలయ chairman Chandragoud, Shivampet minority cooption member Mansoor, Shivampet MPP Kalluri హరికృష్ణతో పాటు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
1000 రూపాయలు కడుతున్నారు.
1000 రూపాయలు కడుతున్నారా? ఇచ్చిందా మరి?
మాకు ఇయ్యలే సార్.
ఇయ్యలే కదా. ఇస్తామని చెప్పింది ఎవరు?
ఆయన చెప్పిండు.
రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి. ఏ పార్టీ? ఏ పార్టీ రేవంత్?
చేతి గుర్తు.
చేతి గుర్తు. మరి కేసీఆర్ సారు మనకి రైతు బంధు ఇచ్చిందా లేదా?
ఇచ్చింది మేడం.
రుణమాఫీ అయిందా లేదా?
అయింది, అయింది.
वो खेतारी सुखा की जुगाड़ी कोनी है भाई लोग। वो मुंडे मुंडे गिरी चुका है भाई, खेतारी से
खेतारी सुखा जारी छे, पाणी मळ रो।
अरे, करेंट छे क्या, पाणी छे क्या?
మీకు 24 గంటలు కరెంట్ ఉచితంగా వచ్చిందా లేదా?
అప్పుడు వచ్చింది మేడం.
అప్పుడు వచ్చిందా లేదా?
అప్పుడు వచ్చింది.
ఇప్పుడు వస్తుందా? ఇళ్ళలో కరెంట్ పోతుందా, వస్తుందా? పంటలు పోయింది. ఒక్క ఎకరా కూడా, ఒక్క గుంట కూడా అప్పుడు కేసీఆర్ గారి నాయకత్వంలో ఎండిపోలే. ఇప్పుడు పంటలు ఎండినాయా, ఎండినాయా? వర్షం పడి మరి వడగళ్ళు పడి నష్టపరిహారం వచ్చిందా? నష్టపరిహారం ఇచ్చిందా? పంట కొంటే 500 రూపాయలు బోనస్ ఇస్తాను, వచ్చిందా? ఏది ఇయ్యలే. మళ్ళీ ఎవరికి ఓటేద్దాం? మళ్ళీ వాళ్ళకే వేద్దామా? మంచి పని చేస్తున్నారు. కేసీఆర్‌కి వేస్తారా? ఏం గుర్తు మనది?
కారు గుర్తేనా? గుర్తుంది కదా. మరి గుర్తు పెట్టుకోండి, ఎవరు పని చేసినారు ఎవరు పని చేసలేరో తెలుసుకొని ఓట్లు వేద్దాం. తాండాలను అభివృద్ధి చేసింది. మన తాండా రామంతపూర్ ఉండే, కానీ ఇప్పుడు మన గ్రామ పంచాయత్ సపరేట్ చేసింది. తాగడానికి మంచి నీళ్ళు వచ్చినాయా లేదా ఇన్ని రోజులు?
అప్పుడు వచ్చినాయి మేడం.
అప్పుడు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇంటింటికి నల్లా కనెక్షన్ వచ్చిందా?
అప్పుడు వచ్చినాయి, వచ్చినాయి. వచ్చింది మేడం.
ఇప్పుడు వస్తలేవా?
ఇప్పుడు వస్తలేదు.
మరి అప్పుడు వచ్చింది ఎట్లా, ఇప్పుడు రాకుండా ఉందా ఎట్లా? ఇప్పుడు కేసీఆర్ సారు ఉన్నప్పుడు వచ్చిందా లేదా?
వచ్చింది మేడం.
ఇప్పుడు వస్తున్నాయా? పెన్షన్ వస్తలే. ఇప్పుడు కొత్త పెన్షన్స్ పక్కన పెట్టి కేసీఆర్ సార్ 200 రూపాయల పెన్షన్ ని 2000 చేసింది. ఆ 2000 పెన్షన్ ఇప్పుడు వస్తుందా? 4000 చేస్తామన్నారు, వస్తుందా 4000 పెన్షన్?
చేయలేదు, చేయలేదు మేడం.
భార్యాభర్తకి ఇద్దరికి పెన్షన్స్ ఇస్తామన్నారు, వస్తుందా?
రాలేదు మేడం,
ఏది వస్తలేదు. కానీ మాటలు చెప్పిండు, ఓట్లు దండుకున్నాడు. ఒకవేళ కేసీఆర్ సార్ రుణమాఫీ చేస్తే 20 30 50 మళ్ళీ ఇవ్వండి బ్యాంకులకు, 2 లక్షలు తెచ్చుకోండి, 9వ తారీఖు అధికారంలోకి వస్తున్నా మీకందరికి మాఫీ చేస్తా అన్నారు.
చేయలేదు మేడం.
డిసెంబర్ 9 వచ్చిందా రాలేదా? ఇంకా
వచ్చింది, 4 నెలలు అయిపోయా పోయింది మేడం.
4 నెలలు అయిపోయిందా?
అయిపోయింది.
ఫస్ట్ ఏమో 9 డిసెంబర్ అన్నారు, తర్వాత ఏమన్నాడు 100 రోజులు అన్నారు, ఇప్పుడు ఏమంటుండు ఆగస్ట్, ఇంకా 4 నెలల తర్వాత అంటుండు.
100 రోజులు, ఆగస్టు 15 ఆగస్టు 4 నెలలు.
అంటే ఎందుకు అంటున్నాడు?
ఇప్పుడు ఓట్ల కోసం అంటుంది మేడం, ఓట్ల కోసం అంటుంది.
ఓట్ల కోసం అంటున్నా? తెలుస్తుందా లేదా మీకు?
తెలుస్తుంది మేడం.
మరి కేసీఆర్ సార్ చెప్పి ఇయ్యకుండా ఏమన్నా ఉన్నాయా మనకు?
లేదు లేదు మేడం, ఇంకా చెప్పకుండా ఎక్కువ ఇచ్చిండు.
చెప్తా. కళ్యాణ లక్ష్మి అన్నాడు, చెప్పిండు అప్పుడు చెప్పలే, అయినా ఇచ్చిండా లేదా?
చెప్పలే, ఇచ్చిండు 1,00,000 రూపాయలు
ఫస్ట్ 51,000, తర్వాత 75,000, తర్వాత 1,00,116 రూపాయలు ఇచ్చింది. వీళ్ళు ఏమన్నారు?
ఇచ్చిండు మేడం.
కేసీఆర్ సార్ ఉట్టికి 1,00,000 ఇస్తున్నాడు కదా, మేము తులం బంగారం ఇస్తామన్నారు, ఇచ్చిందా లేదా మీకు?
ఏమి ఇవ్వలే మేడం,
పోనీ ఆ లక్షను వస్తున్నాయా లేదా?
అవి కూడా బంద్ అయినాయి.
ఉన్నది పోయింది, ఉంచుకుంది పోయింది. గోవిందా గోవింద అయిపోయిందా?
గోవిందా అయిపోయింది, అయిపోయింది మేడం.
మరి ఇప్పుడు ఎవరి రైతు కూలీలకు 12,000 ఇస్తాడు, వచ్చినాయా?
రాలేదు మేడం, రాలేదు.
ఏం రాలేదు. గుర్తు పెట్టుకోండి. మరి కేసీఆర్ చేయలేదా? రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి చేయలేదు, రేవంత్ రెడ్డి చేయలేదు,
ఎవరు చేయాలి? ఎవరు చేయాలి?
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి వాళ్ళకి తెలుస్తలేదా రేవంత్ రెడ్డి అని? అయితే ఇప్పుడు గ్రూప్ మీరేమో నన్ను గెలిపించుకున్నారు. మీరు ఈ గుడికి పైసలు కావాలంటే దగ్గర దగ్గర మంచిగా 3.5 లక్షలు పెట్టి మొత్తం వేసినాం, బండలు వేసినాం. మమ్మల్ని మాత్రం మీరు బండ కొట్టిరు, కొట్టిరా లేదా ఈ తాండాలా? ఈసారి అట్లనే చేస్తారా? మళ్ళీ చేస్తారా? తెలిసిందా ఎవరు పని చేసే వాళ్ళు ఎవరు పని చేయని వాళ్ళు తెలిసిందా లేదా? కాబట్టి ఇప్పుడు వేయండి మీరు ఖచ్చితంగా. మళ్ళీ కేసీఆర్ సార్ వస్తాడు, మీకు అందరు అండర్కుంటాం. ఇప్పుడు మన ఎంపీ క్యాండిడేట్ గా నన్నేమో ఎమ్మెల్యేగా గెలిపించింది కదా, ఇప్పుడు ఎంపీ క్యాండిడేట్ గా మన వెంకట్రామరెడ్డి అని చెప్పేసి మన కలెక్టర్ ఉండే ఇక్కడ ఉండే ఈయన తల్లి కలెక్టర్ ఉండి మన ఎస్టీ తాండాలలో ఏవైతే పరంపోగు భూములు ఉండే కదా, ఫారెస్ట్ రైట్ యాక్ట్, దానికోసం పనిచేసి మనకు పట్టాలు కూడా ఇప్పించింది వెంకటరామరెడ్డి గారు. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆయనను మనము ఎంపీగా నిలబెట్టింది కేసీఆర్ సార్. ఆయనను గెలిపించుకుంటే ఏమంటుండంటే, ఆయన మన పిల్లలు చదువుకుంటున్నారు, చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు ఇప్పుడు. వాళ్ళ కోసం, నిరుద్యోగ యువత కోసం సంవత్సరానికి 2 సార్లు జాబ్ మేళా పెడతా అంటుండు, ప్రైవేట్ గా ఉద్యోగాలు ఇప్పిస్తా అంటుండు. తర్వాత చదువుకునే పిల్లలు కోచింగ్ లో పోతున్నారు, హైదరాబాద్ పోయి హాస్టల్లో ఉండి డబ్బులు కట్టుకుంటా ఫీజులు పెట్టుకుంటా ఆడనే ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు మన కోసం ఒక ఫంక్షన్ హాల్ కట్టించేసి మన పిల్లలకి మరి కోచింగ్ సెంటర్ పెడతా అంటారు ఫ్రీగా, నయా పైసలు లేకుండా మన పిల్లలు చదువుకునే విధంగా ఐఏఎస్ లా కానీ ఐపీఎస్ కానీ మరి అదేవిధంగా మన గ్రూప్స్ కి కానీ ప్రిపేర్ అవుతందుకు ఫ్రీగా చదివిస్తా అంటున్నారు. మరి అదేవిధంగా పిల్లలు చదువుకున్నారు ఇప్పుడు ఐటీఐ అవన్నీ చేసుకున్నారు, కానీ ఉద్యోగాలు రావాలంటే మీకు స్కిల్ లేదని ఇస్తలేరు. అందుకనే వాళ్ళకి ఏంటంటే మంచి స్కిల్ డెవలప్మెంట్, అంటే ఏది ఎట్లా చేయాలి, కార్పెంటర్ వర్క్ ఎట్లా చేయాలి, ప్లంబర్ వర్క్ ఎట్లా చేయాలి, ఫ్లోరింగ్ ఎట్లా చేయాలి, బిల్డింగ్ ఎట్లా కట్టాలి, ఇవన్నీ కూడా మంచిగా నేర్పిస్తా అంటుండ్రు. మరి అటువంటి వాళ్ళు కావాలన్నా, సొంత పైసలు పెట్టి మన కోసం సేవ చేసేటోళ్ళు కావాలా, లేదా అంటే ప్రభుత్వం వస్తే చేస్తాం లేకుంటే ఊరుకుంటాం అంటే కావాలా? మరి కింద బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉంది ఏం చేస్తారు అంటున్నారు. ఎమ్మెల్యే ప్రోటోకాల్ ఎమ్మెల్యేకే ఉంటది, ఏవైనా అధికారం ఎమ్మెల్యేకే ఉంటది. వాళ్ళు ఇయ్యకపోతే వాళ్ళ మెడలోంచి అయినా తీసుకొచ్చి మీ పనులు చేసి చూపిస్తామని చెప్పేసి మనం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, మీకు తాగునీటి సమస్య తీరుస్తాం, మీకు చిన్న చిన్న సమస్యలు ఉన్నా మళ్ళీ మన తాండాలోకి వస్తాం, మేమందరం రాసుకుంటాం, సమస్యలు పరిష్కరించడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఉట్టి మాటలు చెప్పి ఓట్లు దండుకున్న వాళ్ళకి వేస్తారా, ఏం చెప్పకుండా వేసినటువంటి కేసీఆర్ సార్తో ఉంటారా? మీరే నిర్ణయం తీసుకోండి. పని జరిగితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పిన హామీలని 6 గ్యారెంటీలని, ఒక బస్సు ఒకటి మంచి అయిందమ్మా, అవునా కదా? అది ఒకటి అయింది, కానీ ఇంకా మిగిలింది ఏది కాలేదు కదా. 6 గ్యారెంటీలు కంప్లీట్ చేసినాం అంటున్నారు. కాబట్టి ఆలోచన చేయండి. కేసీఆర్ గారు సార్ ముహూర్తం కాలు ముహూర్తం బాగుంది కాబట్టి మనకు పంటలే ఒక్క గుంట కూడా వదలకోకుండా పంటలు వేసుకున్నామా లేదా ఆ రోజు? ఈ రోజు సగం సగం వేసుకున్నాం, ఉన్న సగంలో సగం ఎండిపోయినాయి. మళ్ళీ మన జైరాం తాండాకు పోయినా నేను, పాపం వాళ్ళైతే ఏడుస్తున్నారు, మా 7 ఎకరాల పొలం వేసుకుంటే 5 ఎకరాలు ఎండిపోయింది, నీళ్లు లేవు, కరెంటు చక్కగా వస్తలేదు, మరి 1500 పశువులకు ఇచ్చేసిన అని చెప్తున్నారు. వేసిన పంట మొత్తం కూడా పశువులకు ఇచ్చేసింది 1500. మరి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఇట్లా జరిగిందా? కాబట్టి మీరు ఆలోచన చేయండి అమ్మా. చేపిద్దాం. ఇప్పుడు వీళ్ళు ఇస్తామంటున్నారు తల్లి, చేపిద్దాం, తప్పకుండా చేపిద్దాం. ఈ ఎలక్షన్స్ కానీ అయినాక వస్తాం, చూసుకొని చేపిద్దాం.
కార్యకర్తలు, నాయకులు అందరూ ఈ తాండాకు రావడం జరిగింది. ఎందుకంటే మీలో మనోధైర్యాన్ని నింపాలని చెప్పేసి, కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులు మీ అందరి కళ్ళ ముందే ఉన్నాయి. ఈ తాండాలో ప్రతి ఇంటింటికి సీసీ రోడ్ అయింది, అన్ని వసతులు అయినాయి. తాండాలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది గౌరవ మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పాలనలో. అట్లాగే మీ కులదైవమైన ఆరాధ్య దైవమైన సేవాలాల్ గుడిని కూడా చాలా చక్కగా నిర్మించుకోవడం జరిగింది. ఆ నిర్మాణానికి గౌరవనీయులు మన సునీతా లక్ష్మారెడ్డి గారు వారి ఉదార స్వభావంతో దాదాపు ఒక 4 లక్షల రూపాయలు వెచ్చించి మొత్తం మందిరాన్ని కంప్లీట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల నుంచి ఆ గుడి కంప్లీట్ కాలేదు. మేడం గారి చేతి మీదనే కంప్లీట్ అయిపోయి మనం ఓపెనింగ్ కూడా చేసుకున్నాం. చాలా సంతోషం. మనకు దేవుడు సేవాలాల్ దేవుడు. మనం ఇక్కడ మాట్లాడుతున్నాం, సేవాలాల్ గుడి దగ్గరనే మాట్లాడుతున్నాం. కనుక ఏమి ఎవరు చెప్పినా ప్రలోభాలకు గుర్తు ఇది కాకుండా, ఎవరు డబ్బులు ఇచ్చినా మంది ఇచ్చినా దీని కాకుండా మనం కారు గుర్తు ఓటేసి తప్పకుండా ఇప్పుడు ఏంటంటే మన పార్లమెంట్ అభ్యర్థి ఏంటంటే మెదక్ జిల్లా కలెక్టర్ ఉండే ఇంతకుముందు.